ప్రజల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు లోకేష్ బాబు దగ్గర నుంచి మొత్తం మంత్రులందరూ బురదలో తిరుగుతూ ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తూ సహాయం అందిస్తున్నారు. ఒక్కరోజు ప్రజల్లోకి రాని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే ముందు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించాడో చెప్పేదానికి మేము సిద్ధం. మీకు చెప్పుకునే అర్హత ఉందా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం ఏందయ్యా? పులివెందులకు పనిచేయలా? ఆయన పులివెందులకు పోతే ఎవరు ధర్నా చేస్తున్నారు? పులివెందుల్లో కాంట్రాక్టర్లు. పులివెందుల్లో నువ్వేం చేసావు మాకని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీళ్లు ఇచ్చారు, నువ్వెందుకు లేకపోయావు? చంద్రబాబు నాయుడు గారు మీ నాన్న మొదలుపెట్టిన ప్రాజెక్టులు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పూర్తి చేశారు. నువ్వు చేసిన ఒక్క పని కడప జిల్లాకి ఒక్క పని నేను చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ ఇచ్చాను, ఒక పదివేల ఎకరాలకి నీళ్లు ఇచ్చానని చెప్పుకునే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? రాయలసీమకి ఇది చేశానని చెప్పుకునే పరిస్థితి ఉందా? మమ్మల్ని విమర్శించడం పక్కన పెట్టు. నేను రాయలసీమకి లక్ష ఎకరాలకి నీళ్లు ఇచ్చాను, ఎక్కడ ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో, ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలకి నీళ్లు ఇచ్చారో చెప్పండి. పులివెందులకి ఏం చేశారో చెప్పండి. రోజా అంబటి రాంబాబు ఏడున్నారు? కాదయ్యా, అసలు ఆ రోజా లోకేష్ బాబు ప్రజల్లో తిరిగేది అందరికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు రోజా అంబటి రాంబాబులు కూడా స్పందించాల్సిన అవసరం ఉందా ఈ రాష్ట్రంలో? ఆమె మీద అక్కడ చేసే ధర్నాలకి, నిరాహార దీక్షలకి స్పందిస్తే బాగుంటుందా? ఇది నిరంతరం సాగే ప్రక్రియ అభివృద్ధి అనేటువంటిది. గతంలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఈయన ఆపేయడం, లేకపోతే ఇంకొకరు చేసి, ఇది ఎవరున్నా, చంద్రబాబు నాయుడు గారున్నా, ఎన్టీఆర్ గారున్నా, లేకపోతే చెన్నారెడ్డి గారున్నా, జనార్దన్ రెడ్డి గారున్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, రోసయ్య గారు వచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా కొన్ని కార్యక్రమాలపై ఏదైనా వెరిఫికేషన్ ఉండేది. కానీ ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏనాడు లేవు. ఇప్పుడు విజయవాడ రీటైనింగ్ వాళ్ళదే, మాకు మాకే అనుమానం కలుగుతుంది వాళ్ళు చెప్పుకునేది చూస్తుంటే, మనం కట్టినట్టున్నాం కదా అని. నేనే మా పార్టీ ఆఫీస్కి ఫోన్ చేసి అడిగా, దేవినేని ఉమా గారిని అడిగా, అన్నా మన పీరియడ్లో కట్టాం కదా వాళ్ళని, మనమే కడితే వాళ్ళు రోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి పొలాభిషేకాలు పాలాభిషేకాలు చేస్తున్నారు, ఈ రీటైనింగ్ వాళ్ళ వల్ల విజయవాడ ఇటుపక్క ముప్పు తప్పిపోయింది అంటున్నారు ఏందని. అది వాళ్ళ ప్రచారం. రక్షిత గోడలు మీరు నిర్మించారా?
తెలుగుదేశం ప్రభుత్వం ఫేజ్ వన్ నిర్మాణం పూర్తి చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా రెండు సంవత్సరాలు ఒక్క మీటర్ ఒక్క మీటర్ గోడ కట్టినటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద అనేక పోరాటాలు చేసి ఉద్యమం నడిపితే అరకొర పనులు పూర్తి చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో. ఆ గోడల గురించి ప్రచారం, బుడమేరు వరద ప్రభుత్వ వైఫల్యం అంట, బుడమేరు పనులు వైఎస్ఆర్సిపి శరవేగంగా పూర్తి చేసిందంట. సిగ్గుండా లేదైనా అబద్ధాలు చెప్పుకునే దానికి కూడా. ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. ఎనభై శాతం పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు ఐదు సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేమిది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా సోషల్ మీడియాలో స్పందించినటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వేధించడం మా ప్రభుత్వ ఆలోచన కాదు. కానీ దుర్మార్గంగా ఒక ప్రభుత్వానికి, ఒక పార్టీకి, ఒక వ్యక్తికి పరువు నష్టం జరిగేటువంటి విధంగా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా, నాయకుల మీద లేని అభూత కల్పనలతో చేసేటువంటి ప్రచారం మీద మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.